వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించామని ఆలయ అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. బుధవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి వేకువజాము నుండే సుప్రభాత సేవ, గణపతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో ఈ స్వామివారికి నాలుగు వారాల పాటు పంచామృత అభిషేకాలు, అనంతరం అమావాస్యకి స్వామివారికి మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహించబడునని తెలిపారు. మహాకుంభాభిషేకం రోజున సుమారు రెండు వేల నుంచి మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో వై సీతారామయ్య, ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్తీక పౌర్ణమి కావడంతో భక్తులు వేకువజాము నుండి పెద్ద సంఖ్యలో స్వామివారి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఓం తేన దేవాయజంత ఆద్యాదిష్టే తస్మాదజ్ఞాతరుతః అత్యస్రామాత్మనే ఛందాసావో తస్మాత్ జాతా జాపయః యత్పురుషం యోగో తదేవాభ్యకల్పయం మృగనాశ్రియతే బ్రాహ్మణో బ్రాహ్మణాదీర్ఘం ఆహురాజన్యకృతః పూర్వద్వైశ్యః తస్యామం
హర శంకర శివ శివ వినాశకలింగం
మదభ్యో సామేతి ఏకదాం పరముపరాధి ఏకదేవాధాతి సామ్రాజ్యం భోజ్యం వైరాజ్యం పరమేజ్యం మహారాజ్యం.
శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ శివ శివ శంకర నమః శివాయ హర హర శంకర నమః శివాయ
ఓం
శివాయ సాంబ సదా శివ నమః శివాయ శివ శివ
బ్రాహ్మణో విద్యాదస్య దేవ అసర్వదే ఏచ్చతే లక్ష్మీ చ మృత్యో అహోరాత్రే భాస్వే నక్షత్ర. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే రుద్రమన్యవ ఉతోచ నమః. నమస్తే సుబ్రహ్మణే రుద్రాంతే నమః. యాపేషు శివతరాం శివముఖోతమేతరో కృపాకులక్ష్మాయ కృష్ణారోత్తంద్ర యాతే రుద్రాయ త్ర్యంబకాయ త్ర్యంబకాయ కాలాయ రుద్ర. ఓం రాదృశాం చ ఉత్తాంగీం ఈశ్వరీం సర్వభూతానాం తాం సమర్ప వేసిం నందాద్వారయామి చంద్రద్వారాం రాదృశాం చ ఉత్తాంగీం నందాద్వారయామి మదభ్యోసానేతి ఏకదా బ్రహ్మణమా ఏకదేవాతే రాజే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోదయసవే నమః. నమస్తే అస్తు తన్మనే బాహుభ్యాముతవే నమః. యాతైష శివతమాం శివం బభూవ తే ధర్మో శివా.
ఓం నమః శివాయ, ఓం నమః
హరి ఓం. నా పేరు వినకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుచంట వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారికి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే సుప్రభాత సేవ, అనంతరం స్వామివారి పద్నాలుగు కలశాలతో అమ్మవారి అయ్యవారికి అభిషేకం జరిగిందండి. అలాగే ఈ కార్యక్రమం ఎక్కువ మంది భక్తులు పాల్గొన్నారు. వాళ్ళందరూ బాగా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు సహకరించిన అర్చకులు కూడా ఉన్నారండి, పశుపతి రామకృష్ణ గారు, అలాగే యోగానంద లక్ష్మీ నరసింహ మారుతి ఈ కుర్రోడు నాకు సహాయ సహకారాలు అందించారండి. ఈ దేవుడు కరుణాకర చలవేళ్ళు వీళ్ళందరికీ ఉండాలి, అందరితో మనం ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.